అర్జున్ సినిమాలో ఒక జంట ఉంది, వాళ్ళు భార్యాభర్త ఇద్దరు కలిసి దేశాన్ని నాశనం చేస్తుంటారు. ఇక్కడ ఇద్దరు కలిసి భారతి జగన్ రెడ్డి ఏర్పాటు, ద్వంద్వ దయ్యం, దయ్యాలు మాదిరి పట్టినారు ఈ రాష్ట్రానికి. ఇద్దరు పట్టి పీడించే భూతాలు. బీజేపీ వెనకేసుకొచ్చుకుందన్న దానికి, వెనకేసుకొచ్చుకోలే దానికి రాజు రెడ్డిని ఈడీ పోయి ఎంక్వైరీ చేసింది. లోపల సినిమా స్టార్ట్ అయింది, వీళ్ళు స్టార్ట్ అయింది, ఫైనల్ అరెస్ట్ గ్యారంటీ. నేను మొన్న చెప్పిన ఇప్పుడు ఈడీ కేసులు గ్యారంటీ అరెస్ట్ కాబోతున్నాడు. కేజ్రీవాల్ కంటే ఇంత దొంగ, కేజ్రీవాల్ ఇంతైతే ఇంత చేసినాడు దొంగతనం అన్ని దానిలో. గాలి జనార్దన్ రెడ్డి కూడా అరెస్ట్ అయ్యి పదవి కాలం పోయింది కూడా. ఆ దాంట్లో జనార్దన్ రెడ్డి చేసినది ఇంత, ఈయన చేసినది ఇంత. ఆమె ఒక ఆమె శ్రీలక్ష్మి ఆమె బెయిల్ పిటిషన్ కూడా రద్దయింది సుప్రీంకోర్టు కారణంగా. దాంట్లో కూడా ఈమె, దాంట్లో కూడా ఈయనే. ఈయన 400 కేజీ బంగారు కొనేదట, బంగారు తల్లి భారతి 400 కేజీలు మాత్రమే ఈ సారా లెక్క. కాబట్టి వీళ్ళ గురించి ఒక బుక్ రాయొచ్చు. మహాభారతం కంటే వీళ్ళు గొప్పలు. ఇంత బుక్కు మహాభారతం ఇంతైతే వీళ్ళ బుక్ ఇంత ఉంది. ముందు ఆయనకు థాట్ ఉంటే కదా తీసేది. అయిపోయినాడు సినిమా. పార్టీ డైనోసార్ కాబోతుంది, వేరు పురుగు పట్టింది. వైఎస్ఆర్ పార్టీకి వేరు పురుగు పట్టినది. వాళ్ళ అంగముడి తోకలు తొండాలన్నీ అన్ని డెడ్డుగుడు మాదిరి తగులుకొని ఉన్నాయి, అన్నీ పోయేటి. రేపు లోకల్ బాడీలో తెలుస్తుంది వాళ్ళ పరిస్థితి. రాబోయే 8 నెలల్లో లోకల్ బాడీ సినిమా 100/100 మా యొక్క పరిపాలన మరింత సుముఖంగా ఉంటుంది. మోడీ గారి పరిపాలన అనుకూలంగా ఉంటుంది. మోడీ ఆధ్వర్యంలో ఇక్కడ కూటమి ప్రభుత్వంలో అన్నీ అనుకూలంగా జరుగుతాయి. ఎలక్షన్ సజావుగా జరుగుతుంది. పార్టీ అంతరించి పోతుంది, జైలుకు పోతాడు. అందరికీ ఉంది దరిద్రం అంతా. రైట్.